నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు జగదీష్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. ఎస్మాతో అంగన్వాడీ వర్కర్లను భయపెట్టాలని చూస్తే సహించేది లేదు, హెచ్చరించిన అంగన్వాడీ వర్కర్ల హెల్పర్ సంఘం కార్యదర్శి సుప్రజ. జగన్ ప్రభుత్వంలో ప్రజలకు మాట్లాడే స్వేచ్ఛ లేదు, ఆరోపించిన జనసేన నేత నాగబాబు. అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం నిరసనలు, ధర్నాలు చేస్తుంటే ప్రభుత్వం మొద్దు నిద్రపోతోంది. ఫైర్ అయిన టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బొండా ఉమా. రాజకీయాల్లోకి తిరిగి వచ్చే ప్రసక్తే లేదు, స్పష్టం చేసిన మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్. రాష్ట్ర ప్రభుత్వం ఎస్మాతో అంగన్వాడీ వర్కర్లను భయపెట్టాలని చూస్తే సహించేది లేదని అంగన్వాడీ వర్కర్లు హెల్పర్స్ సంఘం రాష్ట్ర కార్యదర్శి సుప్రజ హెచ్చరించారు. డిమాండ్ల సాధనకు అంగన్వాడీలు విజయవాడలో చేపడుతున్న దీక్షలు సోమవారం ఇరవై ఏడో రోజుకు చేరుకున్నాయి. ప్రభుత్వం మా సమస్యలపై సానుకూలంగా స్పందించకుంటే సమ్మె కొనసాగిస్తామని హెచ్చరించారు.
ప్రభుత్వము అనేక రకాల నిర్బంధాలకు ఈరోజు ప్రయోగిస్తుంది. ఐదో తారీఖు ఒక డెడ్ లైన్ పెట్టింది. కలెక్టర్లని, పీడీలని, సిడిపోల్ని ఉపయోగించి మీరందరూ కనుక సాయంత్రం ఐదు గంటల లోపు డ్యూటీలకు వెళ్ళకపోతే మీ అందరి ఉద్యోగాలు తీసేస్తాం, కొత్త వాళ్ళందరినీ పెట్టుకుంటాం అని చెప్పేసి ఐదో తారీఖు బెదిరింపులకు పాల్పడింది. ఐదో తారీఖు అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అదరలేదు, బెదరలేదు. అయితే ఏడవ తారీఖు మళ్ళీ ఒక జీవోని తీసుకొచ్చింది. ఏమని? ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తున్నామని ఆరవ తారీఖున ఒక జీవో జీవో నెంబర్ రెండుని తీసుకువచ్చింది. అయితే ఈ రోజు హడావిడిగా ప్రభుత్వానికి మేము అత్యవసర సేవల్లో పాల్గొనే అంగన్వాడీ వర్కర్లుగా గుర్తించాము. మరి మొన్నటిదాకా మేము చర్చల్లో పాల్గొనడానికి వెళ్ళినప్పుడు బొత్స సత్యనారాయణ గారు ఏమన్నారంటే, మీదేమన్నా అత్యవసర సేవలు అనుకున్నారా, మిమ్మల్ని పీకి పారేస్తాం, మిమ్మల్ని తీసేస్తే పది మంది లైన్లోకి వస్తారు అన్న పెద్ద మనిషి మరి మొన్న హడావిడిగా ఎందుకు ఆ జీవోని జారీ చేశారు అనేది మేము అడుగుతున్నాం. అంటే యాయ పది మంది రాలేదా అయ్యా మీకు, మమ్మల్ని తీసేస్తే పది మంది వస్తారన్నావు కదా, తాళాలు పగలగొట్టారు కదా, తాళాలు పగలగొడితే ఎవరు ఎవరు వచ్చారు?
ఎవ్వరూ రాలేదు. ఈ రోజు ఏంటంటే సాయంత్రం ఐదు గంటల లోపు మీరు సెంటర్లకు వెళ్ళకపోతే మిమ్మల్ని అందరినీ అరెస్టులు చేయిస్తాం, నోటీసులు ఇస్తాం అని చెప్పి బెదిరిస్తున్నారు. అరెస్టులు అంగన్వాడీలకు కొత్త కాదు, పాతిక సంవత్సరాల నుంచి అంగన్వాడీ.
జగన్ ప్రభుత్వంలో ప్రజలకు మాట్లాడే స్వేచ్ఛ లేదని నాగబాబు ఆరోపించారు. తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. జగన్ను గద్దెదించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు.
మీరు గెలిస్తే నాకేం అబ్జెక్షన్ లేదు, హ్యాపీ. కానీ మీరు ఓడిపోతే మాత్రం లైఫ్ లాంగ్ మీతోనే ఉంటాను, మీతోనే ట్రావెల్ చేస్తానన్న ఒక గొప్ప వ్యక్తి, గొప్ప లీడర్షిప్ క్వాలిటీ ఉన్న వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. అందుకనే ఆయన అంటే మా అందరికీ చాలా ఇష్టం. ఇవాళ ఎవరు ఎన్ని చెప్పినా సరే, ఎన్ని మాట్లాడినా సరే, మనోహర్ గారు జనసేనలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత అత్యంత ముఖ్యమైన నాయకుడు ఆయన. మాకు చాలామంది అదేంటి సార్ మరి మీరు అన్న నన్ను ఏదో ట్రై చేస్తారు మీరు కదా, అరే ఆయన కష్టపడి పనిచేసే విధానం, ఆయన మనస్సు అంటే శారీరకంగా మానసికంగా ఒత్తిడి తీసుకొని ఆయనంత పనిచేసేంత కెపాసిటీ మాకు లేదు. ఆయన such a great leader Manohar గారు. సో మనోహర్ గారు తెలుగు రాష్ట్రాలకి ఒక అద్భుతమైనటువంటి స్పీకర్గా పనిచేసిన వ్యక్తి, మంచి రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి, గ్రేట్ హ్యూమన్ బీయింగ్. అలాంటి వ్యక్తి మన జనసేనలో ఉండటం అనేది మనకు అత్యంత బలమైనటువంటి విషయం. అది చాలా స్ట్రెంగ్త్ ఆయన పార్టీకి. ఆయన ఎంత కష్టపడతారో మీ కంటికి కనపడేది కంటే కనపడని విధంగా ఎంత తిరుగుతారో, ఎన్నిసార్లు అలిసిపోయారు. ఇప్పటికే ఆయన కాలి గాయంతో తిరుగుతున్నారు. నేనే మొన్న ఏమంటే ముందు ట్రీట్మెంట్ తీసుకోండి, తర్వాత మీరు బలంగా తిరిగితేనే కదా అంటే ఆయన పట్టించుకోరు. అది వాళ్ళ character. That is what Pawan Kalyan గారు. సో నాకు అందుకని మనోహర్ గారు అంటే ఇష్టం. సో మీరందరూ కూడా ఇవాళ నేను వచ్చింది ఏంటంటే, ఎందుకు కూడా మాట్లాడమన్నారు కాబట్టి చెప్తున్నా, I'm appealing, మిమ్మల్ని నేను ప్రార్థిస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం ఒక్కసారి చూడండి. మీలో చాలామంది ఇక్కడ మన మహిళా నాయకురాళ్ళు లేకపోతే వీర మహిళలు ఉన్నారు, మీరందరూ పెద్దవాళ్ళు ఉన్నారు. ఒక అద్భుతమైన మాట చెప్పారు ఒక వాళ్ళు, మామగారిని చూసి.
అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం నిరసన ధర్నాలు చేస్తుంటే ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బొండా ఉమా ఫైర్ అయ్యారు. విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం జగన్ ప్రతిపక్షంలో ఇచ్చిన హామీలను మాత్రమే కార్మికులు అమలు చేయాలని కోరుతున్నారని అన్నారు. అమలు కాని వాగ్దానాలు ఇచ్చి జగన్ అధికారంలోకి వచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీని ఈ ఎన్నికల్లో తరిమి కొట్టడం ఖాయమని అన్నారు.
అంగన్వాడీ వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించాడు. వీళ్ళ మీద మరి రేపా ఎల్లుండా వీళ్ళ మీద కూడా ఎస్మా ప్రయోగిస్తున్నాడని మీడియా కథనాలు చెప్తా ఉన్నాయి. ఎన్నింటి మీద ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలి, ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలి. ఒకవైపు అంగన్వాడీ టీచర్లు, వర్కర్లు వాళ్ళు డ్యూటీలకు వెళ్ళకపోవటం వల్ల బాలింతలకి చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. అంగన్వాడీ స్కూల్కి వెళ్ళే పిల్లలు పేద వర్గాల పిల్లలు, వాళ్ళు స్కూల్కి వెళ్తే వాళ్ళ తల్లులు ఏ వ్యాపారానికో పనికో బయటకు వెళ్తారు. వీళ్ళు స్ట్రైక్లో కూర్చోవడం వల్ల స్కూళ్ళు మూతపడి పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. పిల్లల తల్లులు వాళ్ళు చూసుకోవడం కోసం వాళ్ళ పనులు మానుకొని వాళ్ళు ఇంట్లో ఉండే పరిస్థితి. మున్సిపల్ వర్కర్లు ఒక్క విజయవాడ నగరంలో గత పదిహేను రోజులుగా సుమారుగా పదిహేను రోజులు నుంచి చేస్తున్న సమ్మె వల్ల రోజుకి ఆరు వందల టన్నుల చెత్త విజయవాడ నగరంలో ఏ మూలకెళ్ళినా చెత్త పేరుకుపోయింది. స్వచ్ఛ విజయవాడ అని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వంలో చేస్తున్నటువంటి విజయవాడ నగరాన్ని ఈరోజు చెత్త విజయవాడ నగరంగా ఈ వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తాను ఇచ్చిన
రాజకీయాల్లోకి తిరిగి వచ్చే ప్రసక్తి లేదని మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ స్పష్టం చేశారు. రాజమహేంద్రవరంలో మాజీ ఎంపీ హర్షకుమార్ను ఆయన కలిశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. ఈరోజు రాజమండ్రి నేను వాస్తవానికి కాకినాడలో నా మిత్రుడు లయోలా పబ్లిక్ స్కూల్ గుంటూరులో మేము కలిసి చదువుకున్నాం. సుబ్బయ్య చౌదరి అని ఐఆర్ఎస్ ఆఫీసరు, ఇన్కమ్ ట్యాక్స్ మన కస్టమ్స్ ఆఫీసరు, వాళ్ళ పాప రిసెప్షన్ నిమిత్తం రావడం జరిగింది. నేను ఎప్పుడు రాజమండ్రి వచ్చినా తప్పకుండా హర్ష కుమార్ గారిని, అలాగే ఉన్న అరుణ్ కుమార్ గారిని ఇద్దరు కూడా, ఎందుకంటే కలవడం ఒక అది నాలుగైదేళ్ళకి అయిందని కూడా వచ్చి ఇక్కడికి మళ్ళీ, ఎందుకంటే మేమంతా కూడా కలిసి పార్లమెంట్లో మీ అందరికీ తెలిసిన విషయమే, రాజకీయాలకు కూడా లెక్క చేయకుండా, పార్టీని కూడా లెక్క చేయకుండా, మనకి ఏ భవిష్యత్తు ఏంటని కూడా లెక్క చేయకుండా రాష్ట్ర ప్రజల కోసం ఆ రోజు సరే అది సాధించామా లేదా వేరే విషయమే, బట్ ప్రజలకు పక్షాన నిలబడి ఆ రోజు అన్ని విధాలు కూడా పోరాటం చేయడం జరిగింది.
టీం వర్క్గా వర్క్ చేస్తాం.
అందుకనే పర్సనల్గా వచ్చాను. అంతకుమించి రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు రాజకీయాల్లో కొనసాగాలని, మంచి పదవులకు వెళ్ళాలని మటుకు నాకు ఆకాంక్ష ఎప్పుడు ఉంటుంది. సో అందుకని దాని గురించే ఒకసారి వచ్చి కుటుంబ సభ్యులతో ప పలకరిద్దామని వచ్చాను. సో రాజకీయాలు వచ్చే సమస్య లేదు, మళ్ళీ పోటీ చేసే సమస్య లేదు. అది అది మటుకు ఆ రోజు రెండు వేల తొమ్మిదో తారీఖు రెండు వేల తొమ్మిదిలో చెప్పాను నేను, రాష్ట్ర విభజన జరిగితే నేను రాజకీయాలు రాను, ఉండనని చెప్పాను. దానికి కట్టుబడే పద్నాలుగులో తప్పుకున్నాను. నేను తప్పుకున్నా కూడా హర్షకుమార్ ఏ పార్టీలో పోటీ చేసినా హర్షకుమార్కి నా మద్దతు ఉందని తెలియజేశాను. అలాగే ఇప్పుడు కూడా చెప్తాను, హర్షకుమారు, ఉండవల్లి అరుణ్ కుమార్ ఎక్కడ పోటీ చేసినా, ఏ పార్టీ అయినా ఏ నియోజకవర్గం సంబంధం లేదు, వాళ్ళకి వ్యక్తిగతంగా నా మద్దతు ఇప్పుడు ఉంటుంది. ఎక్కడ నేను రాజకీయాలు దూరంగా ఉన్నాను, ఏ అంచనాలు కూడా వేయట్లేదు. నేను వీలైనంత వరకు ఎక్కువగా ఢిల్లీలో, అలాగే ఉత్తర ఉత్తర రాష్ట్రాల్లో ఎక్కువగా వ్యాపార లావాదేవీలు అక్కడే ఉంటున్నాను ఎక్కువగా. సో నా నేను రాజకీయాల మీద మనసు పెట్టట్లేదు, ఎవరు వస్తారు ఎవరు ఓడిపోతారు కూడా ఆలోచించట్లేదు. అదంతా వీళ్ళకే వదిలేస్తాను. వీళ్ళ వీళ్ళ ఆలోచించి రాజకీయాలు ఏముంది, కొత్త ఏం కాదు కదా, మరి ఎప్పుడు పోటీ ఉంటుంది. ఒకప్పుడేమో జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి పోటీ ఉండేది, ఇప్పుడు ప్రాంతీయ పార్టీల మధ్యన పోటీ ఉంటుంది. సో న్యాచురల్గా జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి పోటీ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది, ప్రాంతీయ పార్టీల మీద పోటీ ఉన్నప్పుడు మనం తమిళనాడులో చూసాం కదా. సో ఆ యొక్క పోరాటం కొంత డిఫరెంట్గా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఎవరి వ్యక్తిగత విషయం అది. సో ఎవరు ఏ పార్టీలోకి వెళ్ళినా నాకేం సంబంధం లేదు, వాళ్ళ ఇష్టం అది. అది ప్రజలు నిర్ణయించాలి. ఎందుకంటే నా నేను రాష్ట్రానికి ఎప్పుడో ఒక సంవత్సరం అయింది నేను ఈ రాష్ట్రానికి వచ్చి. నిన్న గుంటూరు, నిన్న మొన్న విజయవాడ వెళ్ళాను, ఇవాళ రాజమండ్రి వచ్చాను. సో అందుకని పనితీరు ఎలా ఉంది, నాయకులు ఎలా ఉన్నారు, స్థానికంగా ఎలా ఉంది అని కూడా ప్రజలు నిర్ణయిస్తారు. అట్లాగే ఇంకా రెండు నెలలు నిర్ణయిస్తారు కదా. ఇప్పుడు తినబోయే భోజనం రుచి ఇప్పుడు చెప్తే ఎందుకు, తిన్నాక తెలుస్తుంది. అట్లా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం ఒక ఎందుకంటే నాకు రాజకీయంగా భవిష్యత్తు ఇచ్చింది, పుట్టుకనిచ్చింది.
వైసీపీ నేత దేవినేని అవినాష్ నిన్న చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలు ఖండిస్తున్నట్లు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. విజయవాడలోని టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ టీడీపీలో జరిగే అంశాల గురించి అవినాష్కు అనవసరమన్నారు. జగన్ ప్రవర్తన ముందుగా తెలుసుకుని మాట్లాడాలని హితవు పలికారు. ఈరోజు వైసీపీ ఉన్న అవినాష్ రేపు ఏ పార్టీలో ఉంటాడో తెలియదని విమర్శించారు.
అవినాష్ గారు మా పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని గారు, చంద్రబాబు గారు ఏదో మర్యాద సరిగ్గా ఇవ్వలేదని చెప్పి ఈయన బాధపడతా ఉన్నాడు. అంటే దేవినేని అవినాష్ గారు చంద్రబాబు గారు మర్యాద ఇవ్వలేదని మా పార్టీలో జరిగే విషయాలు ఆయనకి ఎందుకండి? నువ్వు చంద్రబాబు గారి ముందు మాట్లాడే ముందు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి, నువ్వు పనిచేస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రవర్తన ఏ విధంగా ఉందో ఒకసారి వాటి గురించి చెప్పి మా నాయకుడు అందరినీ పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడి ఏదైనా అసంతృప్తులుంటే అవన్నీ సరి చేసుకుని వాళ్ళని గౌరవంగా బయటికి పంపి బయటికి పంపిస్తా ఉన్నారు అని మీరు చెప్పగలిగితే ఎదుటివాళ్ళ గురించి మాట్లాడచ్చు.
నిన్నగాక మన గత ప వారం రోజులు బట్టి కూడా తాడేపల్లి ప్యాలెస్ నిండా అనేక మంది అసంతృ అసంతృప్తివాదులు ఆయన ఇంటర్వ్యూ కోసం భార్యా బిడ్డలతో వచ్చి పది గంటలకు వచ్చాం, నాలుగున్నర ఐదైనా మాకు భోజనాలు తినలేదు, కాఫీలు తాగలేదు, కనీసం మమ్మల్ని ఒక్క మాట మాట్లాడే అవకాశం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదని చెప్పి వాళ్ళు ఈ ప్యాలెస్కి ఒక దండం, ఈ పార్టీకి ఒక దండం అని చెప్పి దండాలు పెట్టుకుంటూ వెళ్ళిన వాటి గురించి మీరు ఏం చెబుతారని అడుగుతాను. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు. ఒక ఆయన అయితే నేను పుట్టిన కాంచి రాజశేఖర రెడ్డి గారితో ఉన్నాను, నాకు తెలిసిన కాంచి ఆయన కొడుకుగా ఈయనదే ఈయనతో ఉన్నాం, ఈ విధమైన పరాభవం నేను తట్టుకోలేకపోతున్నా అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు పార్టీ అధినేతలుగా వాళ్ళకు ఉన్న ఇబ్బందులు ఉండటం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటాయి.
రాష్ట్ర చరిత్రలో అద్భుతమైన ఘట్టమైన అంబేద్కర్ స్మృతివనం ప్రారంభోత్సవం ఈ నెల పంతొమ్మిదో తేదీన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా జరుగుతుందని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ అన్నారు. విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ నాలుగు వందల నాలుగు కోట్లతో ఈ నిర్మాణం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు.
అలాగే ఈరోజు విజయవాడ నడిబొడ్డున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ నెల పంతొమ్మిదవ తారీఖున ఆయన చేతుల మీదుగా విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. అలాగే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సామాజిక న్యాయ న్యాయం కోసం పోరాడిన నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మళ్ళీ ఆయన స్ఫూర్తితో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల వారికి పెద్దపీట వేసి సామాజిక న్యాయాన్ని అందరికీ అందిస్తున్నారు. ఈరోజు నాలుగు కోట్ల నాలుగు లక్షలతో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది. మనం గతంలో చూసాం, చంద్రబాబు నాయుడు మాయ మాటలు చెప్పి మా ఎస్సీ ఎస్టీ సోదరులకి ఎంతో వెనుకబడిన కులాల వాళ్ళందరికీ కూడా చిన్న చూపు చూసిన ఘనత చంద్రబాబు నాయుడుది. మరి ఈరోజు ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని మెరుగుపరుచుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అన్ని సామాజిక అన్ని సామాజిక వర్గాల వారికి న్యాయం చేకూర్చే విధంగా ఆయన ఆయా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాళ్ళకి చైర్మన్గా నియమించి వాళ్ళని పెద్దపీట వేసి ఈరోజు.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో టీడీపీకి రాజీనామా చేస్తూ కేశినేని నాని కుమార్తె కేశినేని శ్వేత విజయవాడ కార్యాలయంలో మేయర్కి తన రాజీనామా పత్రాన్ని అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పార్టీకి విధేయుడిగా ఎంతో కష్టపడి పనిచేసిన వారిని గుర్తించకపోవడం బాధాకరమన్నారు. తండ్రి బాటలోనే తాను కూడా నడుస్తున్నానని మీడియాకు వివరించారు. తర్వాత ప్రణాళిక ఏమిటి అనేది త్వరలో ప్రకటించనున్నారు.
ఇప్పుడు మాట్లాడారు చాలాసేపు, ఏం మాట్లాడారు అంటే రాజీనామా విషయం గురించే మాట్లాడారు.
అది ఆయన యాక్చువల్గా కనకమేడల రవీంద్ర గారికి మాకు ఎంతో ఆత్మీయ సంబంధం ఉందండి. ఆయన మా వెల్ విషరు. ఆయన జస్ట్ ఇలా జరుగుతుంది అని నాన్నగారి దగ్గరికి వచ్చారు. ఏంటంటే జస్ట్ ఒక వెల్ విషర్గా ఏం జరుగుతుంది ఏంటి అనేది డిస్కస్ చేసుకోవడానికి వచ్చారే కానీ, ప్లస్ ఏంటంటే ఆయన obviously he is a very respected Rajya Sabha member, he is a very fair person. ఆయన ఏంటంటే పార్టీ తరపున వచ్చింది కాదు అది, ఆయన జస్ట్ ఒక ఫ్రెండ్ లాగా కేశినేని నాని గారి దగ్గరికి వచ్చారు. అండ్ మేమందరం కూడా కూర్చుని కొంతసేపు మాట్లాడుకున్నాము. అలాగే ఈ రోజు పొద్దున్న గద్దె రామ్మోహన్ గారిని నేను కలిశాను. ఆయన నేను నాకు చిన్నప్పటి నుంచి కూడా మా అంకుల్ లాగా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో నేను పెరిగాను, నేను వాళ్ళ ఇంట్లో ఆడుకునేదాన్ని నేను. సో ఆయన నేను ఫస్ట్ పాలిటిక్స్లోకి వచ్చినప్పటి నుండి నన్ను మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, మంచిగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మా ఎమ్మెల్యేగా నేను ఆయనతో చాలా క్లోజ్గా కార్పొరేటర్గా నేను పనిచేశాను. అందుకని ఈ రోజు పొద్దున్న ఆయనకు కూడా వెళ్ళి నా నిర్ణయాన్ని నేను వ్యక్తం చేశాను. ఆ తర్వాతే ఇక్కడికి వచ్చి రాజీనామా చేశాను.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో టీడీపీ మైనార్టీ నాయకుడి ఇంట జరిగిన వివాహ వేడుకల్లో ప్రముఖ నటుడు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సందడి చేశారు. నూతన వధూవరులను ఆశీర్వదించారు. పలువురు మైనార్టీ నాయకులు బాలకృష్ణను సాలువాతో సత్కరించి పూలదండలతో సత్కరించారు.
తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని ప్రముఖ సినీ దర్శకుడు రాఘవేంద్రరావు కుటుంబ సభ్యులతో దర్శించుకున్నారు. వారికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ములుగు జిల్లా మేడారంలో వనదేవతలు సమ్మక్క సారమ్మలను ప్రముఖ సినీ నటుడు నిర్మాత బండ్ల గణేష్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని వనదేవతలను గతంలో తాను మొక్కుకున్నట్లు చెప్పారు. నేడు ఆ మొక్కు చెల్లించుకునేందుకు మేడారం వచ్చానన్నారు.
అమ్మ సమ్మక్క సారక్కమ్మల్ని దర్శించుకోవటం నేను మొక్కున్న రెండు సంవత్సరాల ముందు సమ్మక్క సారక్క జాతర జరుగుతుంటే రాలేక టీవీలో చూస్తూ, అమ్మ నెక్స్ట్ వచ్చే జాతర కల్లా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి, కాంగ్రెస్ రాష్ట్రాన్ని పరిపాలించాలి, పరిపాలించేటప్పుడు కాంగ్రెస్ అధికారం రాగానే నీ దగ్గరకు వచ్చి నేను మొక్కు చెల్లించుకుంటాను మొక్కున్నా తెలంగాణ ప్రజలందరూ వాళ్ళు కోరుకున్న ప్రభుత్వం రావటం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే రావాలనుకున్నా ఈ నాలుగు ఈ వన్ మంత్ లేట్ అయింది. అమ్మ వాళ్ళ క్షమాపణ కోరుకున్నా కూడా మళ్ళా మళ్ళా రావాలి, తెలంగాణ ప్రజలందరికీ మంచి జరగాలి. సమ్మక్క సారలమ్మ దయ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరిపై ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ, ఈ ప్రభుత్వంలో అందరికీ మంచి జరుగుతుంది, అన్నీ మంచి కార్యక్రమాలు జరుగుతాయి. దిగ్విజయంగా ఈ రోజుతో ముప్పై రోజులు అయిపోయింది. రాబోయే పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణని రా భారతదేశంలోనే నంబర్ వన్ స్థాయిగా నిలుస్తుంది. రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కృషి, ఆయన పడుతున్న కష్టం, ఆయన చేస్తున్న అభివృద్ధి, ఇరవై గంటల్లో ప్రతిరోజు ఇరవై గంటలు అందుబాటులోనే ముఖ్యమంత్రి రావటం తెలంగాణ ప్రజల అదృష్టం. ఇలాంటి ముఖ్యమంత్రి రావటం నిజంగా ఈ సమ్మక్క సారల సారలమ్మలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మా మంత్రులందరినీ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ.
అనకాపల్లి జిల్లా కేంద్రమైన స్థానిక రింగ్ రోడ్లో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పాయకరావుపేట ఎమ్మెల్యే గొల్లల బాబురావు, పార్లమెంట్ సభ్యురాలు బీసెట్టి వెంకట సత్యవతి, పాయకరావుపేట ఇన్ఛార్జ్ రాజాం శాసనసభ్యులు కంబాల జోగులు విచ్చేశారు. ఈ సందర్భంగా గొల్లా బాబురావు మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిదిన విజయవాడలో జరిగే నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరిస్తున్నట్లు తెలిపారు. ఈ విగ్రహావిష్కరణకు ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. అనంతరం ఎంపీ సత్యవతి మీడియాతో మాట్లాడారు.
కుటుంబం నుంచి వివిధ రేట్ల దగ్గర చదువుకొని మన దేశానికి గొప్ప వ్యక్తిగా నిలిచి ప్రపంచంలోనే ఒక పేరు తెచ్చుకున్న ఒక గొప్ప వ్యక్తి కోసం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక రాజ్యాంగబద్ధమైన పరిపాలన చేస్తూ గతంలో ఏదో చెప్పారు, గత ప్రభుత్వం తెలుగుదేశం వాళ్ళు అంబేద్కర్ కోసం ఏదో చేస్తామన్నారు, ఎక్కడ ఏదో కడతామని చెప్పారు, చూస్తే ఎక్కడ చూసినా ఎక్కడ ఏదీ లేదు మాటలు చెప్పారు. కానీ ఈరోజు నాలుగున్నర సంవత్సరాల్లో మరి పెద్దలు బావురు అని చెప్పినట్టుగా ఎంతో దూరానికి కనిపించే విగ్రహం విజయవాడ నడిబొడ్డున, దానికి అనేక విధాలుగా దానికి కావాల్సినవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం, ఒక మినీ థియేటర్ కానీ ఒక ఫుడ్ కోర్టు అనేక రకాలుగా సుందరంగా తయారు చేస్తూ అన్ని విధాలుగా దాన్ని డెవలప్మెంట్ చేసి మనం అందరం కూడా అక్కడికి వెళ్ళి దాన్ని చూస్తే అంబేద్కర్ గారిని తలంచి అంబేద్కర్ ఆశయాల కోసం ఈరోజు మన పిల్లలందరూ కూడా బాగా చదువుకుని ఆయనలా తయారవ్వాలనే ఈరోజు మనం చెప్పుకుంటాం. ఎందుకంటే ఆయన అంత పేద
ఈరోజు అనకాపల్లి పట్టణంలో ఒక గొప్ప విశిష్టమైనటువంటి కార్యక్రమం జనవరి నైన్టీన్త్ గౌరవ ముఖ్యమంత్రి పేదల పెన్నిధి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక హిస్టారికల్ మాన్యుమెంట్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత భారత రత్న, ప్రపంచ రత్న, గొప్ప మేధావి, దీన జనద్వార.
పరవాడ మండలంలో భారత్ వికసిత సంకల్పయాత్ర ఉత్సాహంగా సాగుతోంది. అటు అధికారులు, ఇటు భారతీయ జనతా పార్టీ నాయకులు గ్రామాల్లో కలిగి తిరుగుతూ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తున్నారు. ముఖ్యంగా పేద వర్గాలు, మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించేందుకు తగ్గ పథకాలను అందిపుచ్చుకోవాలని సూచిస్తున్నారు. ఆయా గ్రామాల్లో ప్రజల నుండి మంచి స్పందన వస్తుండటంతో బీజేపీ నాయకులు, అధికారులు రెట్టించిన ఉత్సాహంతో సంకల్పయాత్ర సాగిస్తున్నారు. సోమవారం పి బోనంకి కలపాక గ్రామంలో వికసిత భారత్ సంకల్పయాత్ర మోడీ కే ఘర్ కీ గాడి కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ పెందుర్తి నియోజకవర్గం సమన్వయకర్త గొర్రె రామనాయుడు పాల్గొని కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అందిస్తున్న పథకాలను వివరించి వాటి ద్వారా ప్రయోజనం పొందాలని ప్రజలకు సూచించారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను లిమిట్ ఉండదని, ఎంతమంది అయినా ప్రయోజనం పొందవచ్చునని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ, అధికారులు, పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.